ఎందుకంటే తెల్ల జిల్లేడు చెట్టు ఉంటే పర్వాలేదు, కానీ మామూలు జిల్లేడు చెట్టు కనుక ఇంటి ఆవరణలో పెరుగుతోంది అంటే అది నాశనానికి హేతువు అని పెద్దలు చెప్తుంటారు. ఎవరైనా కనుక పాడైపోవాలంటే మనం శాపనార్థాలు పెట్టక్కర్లేదుట. మామూలుగా మన వాళ్ళు దుమ్మెత్తి పోసేస్తారు, నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు అలా అయిపోతావు, ఇలా అయిపోతావు, నీ నోట్లో మట్టి పడిపోను అని చెప్పి అంటారు చూసారా. అలాగేమీ అనక్కర్లేదు, సాఫ్ట్గా ఒక మాట అంటే చాలు వాళ్ళని శపించినట్టే. ఏంటి అంటే రెండు మాటలు చెప్తారు పెద్దవాళ్ళు. ఒకటి, శివుడు యందు నీకు భక్తి లేకుండుగాక, అంటే నీ మనసులో శివుడు అంటే భక్తి లేకుండా పోవాలరా అబ్బాయి అని మాట అంటారు. అది నవ్వుతూ అన్నా సరే ఎప్పుడైతే శివుడు అంటే నీ మనసులో భక్తి లేకుండా పోయిందో నీ నాశనం మొదలైందని అర్థం. ఇక రెండో మాట ఏంటి అంటే నీ ఇంట్లో జిల్లేడు చెట్టు మొలుసుగాక, అంటే ఎప్పుడైతే నీ ఇంట్లో జిల్లేడు చెట్టు మొలిచిందో నీ నాశనం మొదలైందని అర్థం. అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఇంటి